కానిస్టేబుల్ విధి నిర్వహణలో భాగంగా నిన్న ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ఆ పోరాటం లోపల చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రభుత్వం తరఫున నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అతని కుటుంబానికి సంఘీభావం తెలియజేస్తూ వారు ధైర్యంగా ఉండడానికి ప్రభుత్వం పక్షాన అన్ని రకాలుగా అండగా ఉంటాం అనే మాట చెప్పడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ఎనిమిది మాసాల క్రితమే వివాహమై కూడా విధి నిర్వహణలో క్రమశిక్షణతోటి పనిచేస్తూ అక్కడ జరుగుతున్నటువంటి అంశం లోపల మరి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్లో ముగ్గురు పోలీసులు చనిపోవడం జరిగింది. అందులో వడ్ల శ్రీధర్ తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారు, పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్ గారు, గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అందరూ కూడా ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉంటామని, ఇటువంటి వాటిని సహించేది లేదనేటువంటి మాట చెప్పడం కొరకు రావడం జరిగింది. ప్రభుత్వం తరఫున ఇప్పటికే అన్ని వర్గాలకు సంబంధించి హింస తావుండద్దు, హింస ఏ అంశానికి కూడా పరిష్కారం కాదు, ఏదైనా చర్చలతో పరిష్కారం కావాలని చెప్పడం జరిగింది. అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కావచ్చు, ఇటు నక్సలైట్ల పేరు మీద జరుగుతున్నటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ కూడా ఉండడానికి వీల్లేదు. అవి సంస్థలు కావచ్చు, అవి ప్రభుత్వాలు కావచ్చు, అవి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే హింసకు పాల్పడితే దానికి బేసిక్గా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం, అందులో ప్రజాస్వామ్యాన్ని విశ్వసించేటువంటి ప్రభుత్వాలు ఏవైనా కూడా ఇటువంటి విధానానికి అంగీకరించమని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరి జరుగుతున్న పరిణామాల్లో నిన్న వాళ్ళు కూడా మేము సీజ్ ఫైర్ చేసి చర్చలు కంటా ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కఠినంగా ఉంటుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. కాబట్టి వాటన్నిటి మధ్యలో ప్రాణ నష్టం జరగకుండా ఉండి శాంతి భద్రతలు కాపాడుతూ ఎవరిని కూడా ఎవరు చంపుకోవడం లేవు, చట్టం ఉంది, లా ఉంది, దాని ప్రకారంగా పోతే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక సందర్భాల్లో కేంద్రాన్ని కోరినాం. దానికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు కేశవరావు గారు, జానారెడ్డి లాంటి వ్యక్తులను కేంద్రంతో మాట్లాడడానికి సంబంధించిన కార్యక్రమం కూడా జరుగుతుంది. అందులో ఈ సంఘటన జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఆ యువకుడికి జరిగిన నష్టాన్ని ఎవరు తేలేకపోయినప్పటికీ కూడా ఇటువంటి విధి నిర్వహణలో చనిపోతున్నటువంటి పోలీసులు కానీ ఇతర ఎవరైనా కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. అదో ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడడానికి సంబంధించిన జరుగుతున్న అంశంలో చనిపోయినటువంటి అంశంగా వారికి ప్రభుత్వం అండగా ఉండి వారికి మొత్తం కుటుంబ పరంగా దాదాపు రెండు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు వివిధ పద్ధతుల ద్వారా ఒక మూడు వందల గజాల స్థలము, వాళ్ళ కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చడానికి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా అధికారికంగా వారికి నివాళులర్పించి వారిని ఆత్మకు శాంతి చేకూరాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎటు దిగొచ్చి మేము హింసకు వాళ్ళు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఏ అంశమైనా గతంలో చర్చలు జరిపిన ప్రభుత్వంగా గతంలో ఉన్నటువంటి తీవ్రతను తగ్గించి ఈరోజు కొంత మన రాష్ట్రంలో వీలైనంత ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితుల్లో జరిగిన సంఘటనలు ఇవన్నీ. జరుగుతున్నటువంటి ఆ ఆపరేషన్ కగార్కు సంబంధించిన అంశం లోపల శాంతి ద్వారా చర్చల ద్వారా ఈ అంశం పరిష్కరించబడితే ప్రాణ నష్టం లేకుండా హింస లేకుండా అన్ని పక్షాలు బాగుంటుండే అనే అభిప్రాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా వ్యక్తం చేసినారు. అందుకు కొంత ముందడుగేసి చర్చలకు సంబంధించిన కొంత ప్రతినిధులు సీనియర్స్ను ముందుకు తీసుకొచ్చినారు. గతంలో చర్చలకు నాయకత్వం వహించిన జానారెడ్డి గారు. ఇది జరుగుతున్న పరిణామం లోపల వాళ్ళు కూడా ఒక అడుగు కిందికి వచ్చి మేము కాల్పులు విరమిస్తా ఉన్నాం, మేము కూడా ప్రజాస్వామ్యాన్ని ఒక మెట్టు దిగినట్టుగానే ప్రజాస్వామ్యం మీద మేము శాంతియుతంగా మేము డిస్కషన్కు అనేటువంటి మాట వాళ్ళు సందేశాన్ని ఇచ్చినారు. సో ఇటువంటి సందర్భంలో జరిగిన సంఘటన ఇది. ఈ సంధి మార్గంలో అంటే ఒక ఈ అంశం మీద ఇది ఒక సెన్సిటివ్ సబ్జెక్టు. అందుకే ముందుగా గవర్నమెంట్ పరంగా కేంద్రము రాష్ట్రం రెండు ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఇది. సెంట్రల్ సబ్జెక్టు, ఈ ఫెడరల్ సిస్టంలు ఇవన్నీ కూడా రెండు కూడా ప్రభుత్వాలు శాంతి భద్రతకు సంబంధించినటువంటి ఈ అంతర్గత భద్రతకు సంబంధించి బయట ఇంటర్నేషనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు వేరు, state and internal internal state India వచ్చినప్పుడు జరిగిన సంఘటనల లోపల ఇటువంటి జరుగుతున్న సందర్భంలో ఏ మార్గం వహిస్తే బాగుంటుంది అనేటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా ఏది ఉన్నా డిస్కషన్ తోటి రిజాల్వ్ అవుతుంది, పరిష్కారం అవుతుంది అనేటువంటి విశ్వాసం కొద్దీ మేము మా ప్రతిపాదన వస్తాము. వాళ్ళు కూడా ఆ ప్రతిపాదన వచ్చారు. ఏది ఏమైనా ఈ సంఘటన ప్రాణాలు తీసుకోవడం వల్ల వచ్చినటువంటి లాభం లేదు. ప్రాణాలు తీసుకునే విధంగా యుద్ధం జరిగితే ఏం లాభం లేదు. కాబట్టి జరిగిన సంఘటన భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అందుకే శ్రీధర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి సంఘీభావం చెప్పడానికే ప్రభుత్వం తరఫున.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.